అవని కమల్ని తీసుకొని లాయర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ వాళ్ళిద్దరిని చూసి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే నాకు డబ్బు అవసరమయ్యి నేను నా ఇంటి కాగితాలని ఒక ఫైనాన్సర్ దగ్గర పెట్టాను. కానీ అతను అదంతా మార్చేసి నా ఇల్లునే తను సొంతం చేసుకున్నాడు. కానీ నేను పెట్టిన సంతకాలు వేరే దగ్గర పెట్టాను. ఇప్పుడు ఆ ఇంటి మీద సంతకాలు వేరేగా ఉన్నాయి. అతను ఏదో ఫోర్జరీ చేసి సంతకాలు నావి ఉండేటట్లుగా చేశాడు. ఇదంతా మోసం చేశాడు. అందుకే మీకు ఇదంతా చెప్పడానికే ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే సరే చూద్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శ్రీకర్ వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కమల్ అలాగే అవని వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం వాళ్ళ వదిన దగ్గరికి వెళ్ళి నీ నిర్లక్ష్యం వల్ల మన ఇంటినే పోగొట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మన ఇంటి వాళ్ళందరినీ తీసుకొని వెళ్ళి ఆ జైల్లో కేసుల్లో గట్టా వేస్తున్నావేంటి వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని కమల్ వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అవును వదిన, మీరు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు మళ్ళీ మన నాన్నకి స్ట్రోక్ రావడానికి గల కారణం కూడా మీరే అయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఆ కేసుల్లోని తిప్పుతూ ఉంటే నాన్న పరిస్థితి ఏమవుతుందో మీకు అర్థమవుతుందా కాస్త అయినా? అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ అయితే రే ఏం మాట్లాడుతున్నావురా, వదిన మళ్ళీ మన ఇండ్లు మనకు రావాలి అని చెప్పి ఇదంతా చేస్తుంది, అంతే తప్ప ఇంకా ఏ ఉద్దేశం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం లేదు, ఆవిడ నిర్లక్ష్యం వల్ల ఇప్పుడు ఇదంతా జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ తలనొప్పులన్నీ ఎందుకు చెప్పు, పోలీస్ కేసుల్లో తిరగటం అవన్నీ అవసరమా మనకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.